పహల్గామ్ ఉగ్రదాడిపై దర్యాప్తు చేపట్టిన ఎన్ఐఏ నేడు కేంద్రానికి నివేదిక సమర్పించనుంది. పహల్గామ్ ఉగ్రదాడిపై ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా విచారించిన ఎన్ఐఏ వందకు పైగా ప్రాంతాల్లో సోదాలు నిర్వహించింది. కేంద్ర హోంశాఖకు ఎన్ఐఏ డీజీ నివేదికను సమర్పించనున్నారు. దాయాది దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ నివేదికపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి స్వామి ఉన్నారు. స్వామి.
పహల్గామ్ దాడి తర్వాత జరిగిన ఉగ్రదాడి పైన భారత ప్రభుత్వం ఎన్ఐఏకు ఇన్వెస్టిగేషన్ బాధ్యతలు అప్పగించింది. ఎన్ఐఏ కూడా దేశవ్యాప్తంగా పలువురు ఘటనకు సంబంధించి లోతైన దర్యాప్తు చేపట్టింది. దాదాపు వందలాది మందిని సంబంధించినటువంటి ఈ విచారణలో వాళ్ళంతా కూడా భాగస్వామ్యం చేశారు. దాదాపు మూడు వేల మందికి పైగా సాక్షుల్ని విచారించినట్టుగా కూడా ఎన్ఐఏ తెలుపుతోంది. వంద ప్రాంతాల్లో సోదాలు నిర్వహించి మొత్తం కాశ్మీర్ తో సహా జమ్మూతో పాటు అనేక ఉగ్ర మూలాలు ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో సోదాలు నిర్వహించింది. కేంద్ర ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మొత్తం ఉగ్రదాడికి సంబంధించిన విషయంలో ఇప్పటికే pakistan పారాట్రూపర్స్, అదేవిధంగా వివిధ లష్కర్ తోయిబాకి సంబంధించినటువంటి రెసిస్టెన్స్ ఫోర్స్ దీన్ని చేసినట్టుగా కూడా ఇప్పటికే కొంత ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దీనికి రెండు దేశాల మధ్య పూర్తిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఎన్ఐఏ ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతుంది, దీనికి ఎవరెవరు భాగస్వామ్యమయ్యారు, pakistan సంబంధించిన ఐఎస్ఐ ఏమన్నా దీనికి సంబంధించి మాస్టర్ మైండ్ గా అనుమానిస్తున్నారు, దీనికి సంబంధించి pakistan గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి సహకారం అందింది, pakistan ఆర్మీ దీనికి ఏమైనా బాధ్యతలు వహించడానికి సంబంధించి పూర్తి స్థాయిగా ఇప్పుడు ఈ ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ జరిగినటువంటి ఉగ్రదాడి పైన పూర్తి స్థాయి సమాచారాన్ని నివేదికను భారత ప్రభుత్వానికి అందజేయబోతుంది. మొత్తం ఈ నివేదికలో ఏముంటుంది అనేది కూడా ఇప్పుడు అంతా సస్పెన్స్ గా మారింది. నివేదిక వచ్చిన తర్వాత ఫర్దర్ గా అంతర్జాతీయ సమాజం ముందు అంతర్జాతీయంగా pakistan కుట్రల్ని సంబంధించిన pakistan చేసినటువంటి దుశ్చర్యల్ని ఎండగట్టడం కోసం నివేదిక ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తున్నారు. మూడు వేల మందికి పైగా సాక్షులను విచారించారు. వందలాది చోట్ల ఎన్ఐఏ సోదాలు నిర్వహించి పూర్తి స్థాయిగా ఆధారాలు రాబట్టడం కోసం ప్రయత్నం చేసింది. ఈ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేసినటువంటి ఈ సోదాల్లో ఒకవైపు దర్యాప్తులో ఎవరెవరు ఇందులో భాగస్వామ్యం ఉన్నారు, ఈ కుట్రకు సంబంధించి ఎక్కడెక్కడి నుంచి మొదలైంది, ఎంతవరకు దీనికి సంబంధించి వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయగలిగారు, ప్రతిసారి సమ్మర్ లో pakistan ఒకవైపు pakistan సంబంధించిన సీమాంతర ఉగ్రవాదులు కావచ్చు, ఒకవైపు ఇటు పీఓకలు కావచ్చు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో పెద్ద ఎత్తున కూడా శిబిరాలు ఏర్పాటు చేసుకొని ఆ ఉన్నటువంటి పెద్ద ఎత్తున కూడా త్రీ సెవెంటీ రద్దు తర్వాత pakistan కి లక్షలాది మంది టూరిస్టులు ప్రతిసారి వెళ్తూ ఉన్నారు. ఈసారి టూరిజాన్ని గట్టి దెబ్బతీయడం కోసమే ఇలాంటి కుట్ర చేసినట్టుగా కొంత ప్రాథమికంగా అనుమానిస్తున్నప్పటికీ కూడా లోతైన దర్యాప్తు చేస్తే మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎన్ఐఏ దాదాపు వివరించి మొత్తం విచారణ కొనసాగించి మూడు వేల మందికి పైగా సాక్షుల్ని ఒకవైపు వాళ్ళ నుంచి వివరాలు సేకరించింది. వందలాది చోట్ల దీనికి సంబంధించి సోదాలు నిర్వహించి పూర్తి ఆధారాలు సేకరించి ఎన్ఐఏ డీజీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించనున్నారు. ఈ నివేదికలు ఏముంటున్నదో ఇప్పుడు సస్పెన్స్ గా ఉన్నది. శివాని.